తోటపల్లి గూడూరు మండలం సౌత్ ఆములూరు గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా గ్రామంలో ఉన్న పార్టీ పతాకాన్ని ఆవిష్కరించి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సందర్భంగా సౌత్ ఆములూరు నీటి సంఘం అధ్యక్షులు గుడ్లూరు గోపాల్ నాయుడు మాట్లాడుతూ పేదలు మూడు పూటల భోజనం చేయాలనేది ఎన్టీఆర్ లక్ష్యమన్నారు. ఆ లక్ష్యంతోనే ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన వెంటనే కిలో బియ్యాన్ని రెండు రూపాయలకే అని పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులర్పించడంతో పాటు గ్రామంలో బాణాసంచా కాలుస్తూ నివాళులర్పించారు. తోటపల్లి గూడూరు మండలం సౌత్ ఆములూరు గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా గ్రామంలో ఉన్న పార్టీ పతాకాన్ని ఆవిష్కరించి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సందర్భంగా సౌత్ ఆములూరు నీటి సంఘం అధ్యక్షులు గుడ్లూరు గోపాల్ నాయుడు మాట్లాడుతూ పేదలు మూడు పూటల భోజనం చేయాలనేది ఎన్టీఆర్ లక్ష్యమన్నారు. ఆ లక్ష్యంతోనే ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన వెంటనే కిలో బియ్యాన్ని రెండు రూపాయలకే అని పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో ఎన్టీఆర్ చిత్రపటానికి నివాళులర్పించడంతో పాటు గ్రామంలో బాణాసంచా కాలుస్తూ నివాళులర్పించారు.